మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం, నేను శిరీష. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ శ్రీ నిత్య విద్యానంద భారతి స్వామి గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, ఈ ఫిబ్రవరి ఒకటిన మాఘ పౌర్ణమి. సామాన్యంగా చూసుకుంటే ఆదివారం వచ్చే ఏది ఆదివారంతో కలిసి వచ్చినా చాలా విశిష్టత ఉంటుందంటారు. మరి ఈ ఆదివారం పౌర్ణమితో కలిసి వస్తుంది. ముఖ్యంగా మాఘమాస పౌర్ణమి అంటుంటాం, మాఘ పౌర్ణమి అని. మరి ఈ రోజు విశిష్టత ఏంటంటారు? ఎలాంటి విధి విధానం పాటిస్తే ఆ మంచి రోజుని మనం వినియోగించుకోవచ్చు అంటారు?
ప్రేక్షక మహాశయులందరికీ కూడా మాఘ పౌర్ణిమ శుభాకాంక్షలు. ఒకటి చెప్తాను తల్లి, ప్రతి ఒక్కరూ వారి వారి జీవితంలో మంచి కోసం ఎదురు చూస్తారు. ఇది చెడు జరుగుతుంది నీకంటే దాని జోలికి పోరు. ఇప్పుడు ఉదాహరణకి ఎక్కడైనా అన్నదానం జరుగుతుంది, మీరు అన్నదానం చేయండి మంచి జరుగుతుందని చెప్పారు కాబట్టి అన్నదానం చేస్తున్నారు. మీరు అన్నదానం చేయడం పాపం అని అన్నారు అనుకోండి, చేస్తారా?
చెయ్యరు.
మరి ఇక్కడ మంచి చెడు ఎక్కడి నుంచి వస్తుంది? విశేషం ఎక్కడ వస్తుంది? ఎందుకనంటే ఈ సమస్త భూమండలం మీద మన యొక్క జీవన క్యాలెండర్ ఎప్పుడో డిసైడ్ అయిపోయి ఉంది. అంటే ఇది రెండు వేల ఇరవై ఆరు, నెక్స్ట్ రెండు వేల ఇరవై ఏడు అప్పుడు ప్రిపేర్ అయిపోయి ఉంది జీవిత క్యాలెండర్ అంతా. ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం మనమే పోతున్నాం, క్యాలెండర్ అలాగే ఉంది. కానీ ఏంటంటే మనము మంచి చెడు ఎలాగైతే ఎదురు చూస్తున్నామో, ఒక అద్భుతమైనటువంటి సంఘటన జీవితంలో పౌర్ణమి తిథి రోజు అని, అలాగా శివరాత్రి అని, అలాగా కొన్ని కొన్ని పర్వదినాలు, ఏకాదశి అని, చాలా అద్భుతమైనటువంటివి మన కోసం ఉంచారు. అరే నిత్య జీవితంలో నువ్వు బిజీ ప్రపంచంలో నువ్వు ఎన్ని పనులు చేసినా చేయకపోయినా కానీ శుభ పర్వదినాల్లో కాస్త అనుకూలతంగా మార్చుకో జీవితాన్ని అని చెప్పేసి మనకి యోగాన్ని పట్టించేటువంటి కొన్ని పర్వదినాలు ఉన్నాయి. వాటిల్లో ముఖ్యమైనటువంటిది ఈ మాఘ పూర్ణిమ. ఈ మాఘ పూర్ణిమ నాడు ప్రతి ఒక్కరూ నువ్వు ఎంత బిజీలో ఉండు, ఏదైనా చెయ్యి, నీ జీవితకాలంలో ఎప్పుడు జరగలేనటువంటి మార్పులు ఇక్కడ జరుగుతాయి. అంతటి అద్భుతం. ఇప్పుడు దాకా నీకు దరిద్రాలు వచ్చినాయా, మొత్తం పోతాయి. అక్కడి నుంచి అదృష్టం పట్టుకుంటాం. ఆ యోగాన్ని ఇవ్వటం కోసం భగవత్ సంకల్పాలు మన కోసం ఎదురు చూస్తుంటాయి, ఎవరికి ఇవ్వాలరా బాబు అని. అలాంటి తత్వం ఈ మాఘ పూర్ణిమ రోజు జరుగుతాయి. అందుకని నువ్వు ఎంత బిజీలో ఉన్నా ఎక్కడ ఉన్నా మాఘ పూర్ణిమ రోజు నదీ స్నానం తప్పనిసరి, ఖచ్చితంగా చేయాల్సిందే. అలా చేస్తేనే దీనికి ఫలితం. అది కదా పుణ్యం. ప్రక్షాళన అంతా అక్కడే జరుగుతుంది, మోక్షం కావాలి. అందుకని మాఘ పౌర్ణమి రోజున నాలుగు రకాల అనుగ్రహాలు జరుగుతాయి. మొట్టమొదటి నది స్నానం చేయటం ద్వారా నీకు మోక్షం లభిస్తుంది. తరువాత విష్ణు ఆలయాన్ని సందర్శించాలి. మాఘ పూర్ణిమ రోజు నదీ స్నానం ఆచరణ తర్వాత మొట్టమొదట నువ్వు దర్శనం చేసుకోవాల్సింది విష్ణుమూర్తిని. ఓం నమో నారాయణాయ అనేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠిస్తూ ప్రదక్షిణ చేయాలి. అది ధర్మం. అంతలాగా మాఘ పౌర్ణమి రోజు చేసిన తరువాత ఒక పదహైదు నిమిషాలు ఆ దేవాలయంలో ఆసనంలో కూర్చొని ఐదు నిమిషాలు ధ్యానం చేసి ఆ విష్ణునామస్మరణ చేసి అక్కడి నుంచి ఎక్కడికి వెళ్లకుండా నేరుగా శివాలయానికి వెళ్ళాలి.
వెళ్ళిన తర్వాత ఈశ్వరుని చూసి జలముతోటి బిల్వపత్రాలతోటి అభిషేకం చేయించుకోవాలి. ఆ అభిషేకంలో పాల్గొనాలి, మన నేత్రానందంతో చూడాలి. అక్కడ ఓం నమః శివాయ అనేటువంటి పంచాక్షరి మంత్రముతో నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి. ఇక్కడికి ఎన్ని అయ్యాయి? మూడైనాయి. ఒకటి నదీ స్నానం, విష్ణు దర్శనం, శివ దర్శనం. ఇప్పుడు సాయంకాలమైన తరువాత దీపదానం చెయ్యాలి. అంటే ఏదైనా ఒక నది దగ్గరకు వెళ్ళి ఒక దీపాన్ని వెలిగించి అక్కడ పెట్టాలి. దాన్ని దీపదానం అంటే ఇది ఎవరికి ఇవ్వక్కర్లేదు. అలా చేయటం ద్వారా ఇక్కడ పితృదేవతల యొక్క అనుగ్రహం దక్కుతుంది. అందుకని మాఘ పౌర్ణమి నాడు శివకేశవులతో పాటు పితృదేవతలు కూడా మనకు అనుగ్రహాన్ని ఇవ్వాలంటే మనం నదీ స్నానం ఆచరణ చెయ్యాలి అని ఉంటుంది. అందుకని ఏ జీవుడైతే ఈ భూమండలం మీద మాఘ పౌర్ణమి రోజున ఈ విధంగా చేస్తాడో ఆ ఇంట ఉన్నటువంటి అష్టదారిద్ర్యాలన్నీ సమసిపోతాయి. దీని ద్వారా అత్యధికమైనటువంటి ధనప్రాప్తి, అత్యధికమైనటువంటి దారిద్ర్యాలన్నీ కూడా సమసిపోతాయి. చాలా యోగకరమైనటువంటి సమయం మాఘ పౌర్ణిమ. మీరు ఎప్పుడైనా గమనించండి, నా మాఘ పౌర్ణిమ రోజున చాలా వరకు దంపతులు, కుటుంబాలు అన్నీ కూడా నదుల దగ్గరే ఉంటారు. ఆ నదీ స్నానం చెయ్యటంలోనే అత్యద్భుతం అమ్మ, తొలిమెట్టు ఎక్కేస్తారు. అందుకని ప్రతి ఒక్కరు కూడా మాఘ పౌర్ణమిని చక్కగా సద్వినియోగం చేసుకోగలిగితే పితృదేవతలు విష్ణు స్వరూప ఈశ్వర స్వరూపం నుంచి సంపూర్ణమైనటువంటి యోగాన్ని కుటుంబం పొందేస్తుంది. అంటే వాస్తవికంగా ఈ భూమండలం మీద కుటుంబ సమేతంగా పొందగలిగేటువంటి మోక్షం ఏదైనా ఉన్నదా అని అడిగితే మాఘ పౌర్ణమి. అందుకని చాలా అత్యద్భుతంగా అది ఆదివారం రోజు వచ్చేటువంటి మాఘ పౌర్ణిమ విశేషమైనటువంటి పర్వదినము కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ఎవరైతే సద్వినియోగం చేసుకుంటారో వారికి ఈ వరాల పంట అంతా పండుతుందని ఉంటుంది తల్లి. ఇది ధర్మశాస్త్రం.
గురుగారు, ముఖ్యంగా ఈ రోజు ఎలాంటి దాన ధర్మాలు చేయొచ్చు అంటారు?
ఇక్కడ మాఘ పౌర్ణమి రోజు చాలా విశేషమైనటువంటి దానాలు మూడే మూడు. ఒకటి అన్నదానం, రెండోది వస్త్రదానం, అదే తల్లి, మూడోది విద్యాదానం అని మూడు దానాలు ఉంటాయి. అంటే మాఘ పౌర్ణమి రోజు నువ్వు చదువుకునేట్టు ఏదైనా పుస్తకాలు ఎవరికైనా దానం చేయండి, లేదా ఎవరికైనా బట్టలు దానం చేయండి, లేదా కాస్త ఒక ఇద్దరు ఒక వ్యక్తికైనా భోజనం పెట్టండి. ఇలాంటి మూడు దానాలు ఏదో ఒక దానం నువ్వు చేయడం ద్వారా సర్వశ్రేయస్కరం కుటుంబానికి. అందుకని కుటుంబంలో పిల్లలందరూ ఉంటే పిల్లలేమో విద్యాదానం చేస్తారు, తండ్రి అన్నదానం చేస్తారు, శ్రీమూర్తులు వస్త్రదానం చేస్తారు. అందుకని ఈ మూడు దానాలు మాఘ పౌర్ణమి రోజున చాలా విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయి. అందుకని ఈరోజు మనం ఏది ఆశించక్కర్లా, ఇలా చేసుకుంటూ పోతే ఆ ఒక్కరోజు చాలు. అయితే ఈ మాఘ పౌర్ణమి రోజు ఖచ్చితముగా ఆహార విషయంలో మాత్రం జాగ్రత్త వహించాలి. ఆ ఆహారం ఏమిటనంటే కేవలం పళ్ళు మాత్రమే స్వీకరించాలి, ఉండాలి.
అంటే ఉపవాసం ఉండేలాగా చేయాలి.
ఎలాంటి ఆహారాన్ని మీరు స్వీకరించుకుంటే ఒక్క పండ్లను మాత్రమే మీరు స్వీకరించాలి. బ్రహ్మచర్యం పాటించాలి, నేల మీద నిద్రపోవాలి. ఇలా కానీ మాఘ పౌర్ణమి ఆదివారం వచ్చిన రోజు ఒక్కసారి మీరు చేసి చూడండి, పదకొండు రోజుల తర్వాత మీ జీవితం మారిపోతాడు. చాలా అద్భుతాలు ఉన్నాయి తల్లి. ఈ మాఘ పౌర్ణమి వచ్చిందంటే మన కుటుంబం ఒకటే కాదు, అవకాశం ఉన్నంత మేర మనకు కుటుంబం ఉన్న ఒక నలుగురు ఉన్నాం, కానీ మన తల్లిదండ్రులు ఉన్నారు, అమ్మ నాన్న ఉన్నారు. అవకాశం ఉంటే వారిని కూడా తీసుకుని వెళ్ళాలి. దీంతో పాటుగా మాఘ పౌర్ణమి రోజున తల్లికి కానీ వస్త్రదానం చేస్తే, తల్లికి కానీ వస్త్రం ఇస్తే నీ తరువాత తరాలు ఏడెనిమిది తరాల వరకు కూడా నీ బిడ్డలకు వస్త్రానికి ఎక్కడ ఇబ్బంది పడరు. అంత అదృష్ట యోగం ఉన్నది ఇక్కడ. రెండోది, మాఘ పౌర్ణమి రోజున కుటుంబంలో ఇంటి యందు వండినటువంటి వంటనే దానం ఇవ్వాలి సుమా. అందుకని ఎవరికైనా ఆహారాన్ని వండి మీరు స్వీకరించకుండా ఉపవాసం ఉంటూ ఆ పదార్థాన్ని ఒకరికి దానం ఇవ్వగలగాలి. అంటే ఒకరికి అన్నదానం చేయమని ఉంటుంది. అందుకని దీంట్లో ఉన్నటువంటి పరమార్థాలన్నీ కూడా మనం అర్థం చేసుకుని ముందుకు తీసుకుని వెళ్తారు. రెండోది, మాఘ పౌర్ణమి రోజున, అది ఆదివారం వచ్చిన రోజున కుటుంబ కలహాలు అనేటువంటిది ఎట్టి పరిస్థితుల్లోనూ పడకూడదు. ఒక్కసారి కుటుంబ కలహాలు కానీ ఆ రోజు మనం భార్యాభర్తలు ఇరువురు కూడా కొట్టుకోవడం, తిట్టుకోవడం, అరుచుకోవడం జరిగిందా, ఇది పిల్లలకు చాలా ఇబ్బందులు తీసుకొస్తుంది. దీనితో పాటుగా వీరు చేసేటువంటి ఎలాంటి యోగకరమైనటువంటి పని అయినా కానీ అది ముందుకు జరగదు. అందుకని తల్లి శుభ పర్వదినాలలో కొన్ని కొన్ని వాడకూడని పదాలతోటి మనం మాట్లాడేస్తుంటాం, అలా ఎప్పుడు చేయకూడదు. రెండోది, నదీ స్నానం ఆచరణ చేసినప్పుడు కుటుంబ సమేతంగా చేస్తున్నప్పుడు కలిగేటువంటి మోక్షాన్ని సవ్య దిశలో ప్రయాణం చేసి ఇంటికి తెచ్చుకోవాలి తప్ప వేరే విధంగా చేయకూడదు. రెండోది, ప్రతి ఒక్కరు కూడా తల్లి ఒకటి గుర్తుపెట్టుకున్నారు, మాఘ పౌర్ణమి ఆదివారం రోజు వచ్చేటువంటి ఈ మాఘ పౌర్ణమి నదీ స్నానమాచరణ చేసినప్పుడు అక్కడున్న నదీ జలాన్ని ఇంటికి తెచ్చుకోకూడదు. చాలామంది తెచ్చుకుంటుంటారు, ఎప్పుడూ తెచ్చుకోకూడదు.
అవును. అంటే ఆ రోజే తెచ్చుకోదు, అసలు ఎప్పుడు తెచ్చుకోకూడదు.
అసలు ఆ రోజు అసలు తెచ్చుకోకూడదు. మాఘ పౌర్ణమి రోజున ఎప్పుడు కూడా నదీ స్నానమాచరణ చేసినటువంటి నీటిని ఇంటికి తెచ్చుకుంటే నువ్వు కష్టపడి చేసుకున్న వ్రతం అంతా కూడా నిష్ప్రయోజనం.
అంటే ఎందుకు తెచ్చుకోకూడదు?
ఎందుకంటే తల్లి అక్కడ దేవీ దేవతల యొక్క శుభానుగ్రహ ప్రసాదం అనేటువంటిది ఉంటుంది. ఎందుకనంటే బ్రహ్మ ముహూర్త సమయంలో దే దేవీ దేవతలు పితృదేవతలందరూ కూడా నది మీద తడియాడుతూ ఉంటారు. అది మనం చూసిన ఆ సమయంలో మనం స్నానమాచరణ చేసినప్పుడు ఆ యొక్క రుణాన్ని అక్కడే ఉంచాలి, దాన్ని ఇంటికి తెచ్చుకోకూడదు. అందుకని మనం స్నానమాచరణ చేసినప్పుడు మన మోక్షాన్ని ప్రక్షాళన చేసుకుని అక్కడ వదిలేస్తాం. దీన్ని మళ్ళీ వదిలేసిన దాన్ని ఇంటికి తెచ్చుకోకూడదు. అందుకని దీన్ని తీసుకొచ్చి మనం అక్కడ ఎక్కడో పెట్టి రెండు మూడు నెలలు నాలుగు నెలలు వదిలేస్తాం, లేకపోతే ఆ నీటిని మళ్ళీ స్నానాలు చేసినట్టు వాడుతుంటాం. అందుకని ఇది అత్యాశకు పోతుంది. మోక్షం అనేటువంటిది ఒకసారి వస్తుంది. ఆ వచ్చేటువంటి దాన్ని అక్కడ సంపూర్ణంగా తీసుకోమని దాని పరమార్థం. దానికోసం ఇది తీసుకురాకూడదని పరమార్థం.
గురుగారు, మొత్తం మీద మాఘ పౌర్ణమి విశిష్టత తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
శుభం తల్లి, నమస్కారం.